ఫ్యాన్కు ఉరివేసుకున్న స్థితిలో రేణుక కనిపించింది. 3 రోజుల క్రితం ఇంటి నుంచి రేణుక తిరిగి కాలేజీకి వచ్చింది. రేణుక సొంతూరు నంద్యాల. మధ్యాహ్నం వరకు కాలేజీలోనే ఉన్న విద్యార్థిని భోజనం తర్వాత రూమ్కి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంది అని చెప్తున్నారు. విద్యార్థినులు తలుపులు తట్టడంతో ఎంతసేపటికి రేణుక తలుపులు తీయలేదు. తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి చూసేసరికి ఫ్యాన్కు వేలాడుతూ విద్యార్థిని కనిపించింది. దీనిపైన తల్లిదండ్రులు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
Annamacharya యూనివర్సిటీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి అమ్మాయి రేణు అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకునింది. అది ఆత్మహత్యో హత్యో ఇంకా తేలడంలే. మేనేజ్మెంట్ ఏం చెప్తా ఉంది, 2 గంటలకు భోజనం చేసి 2:30కు ఆ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసింది అని చెప్తున్నారు. అర్ధ గంటలో ఈ యొక్క మేనేజ్మెంట్కి ఎలా తెలిసింది, స్టూడెంట్స్కి ఎలా తెలిసింది అంటే ముందే వీళ్ళు ప్లాన్ చేసి ఏమైనా చేశారా అనే అనుమానాలు కూడా మాకు కలుగుతూ ఉన్నాయి. ఏమైనా జరిగినప్పుడు ఆ అమ్మాయి ఆత్మహత్య జరిగి అక్కడ శవంగా ఉంటే మీరు ఏ విధంగా పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏ విధంగా హాస్పిటల్కి చేరుస్తారు మీరు అనేది కూడా అనుమానంగా ఉంది. దీని మీద ప్రతి కనీసం అంటే సంవత్సరానికి రెండు ఇద్దరు విద్యార్థులు కనీసం అంటే హత్య కానీ ఆత్మహత్యలు కానీ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ మీద ఏ ప్రభుత్వం కూడా ఈ యొక్క చర్యలు కానీ తీసుకోవడం లే. అంటే కేవలం ఈ వైకాపా అండతోనే ఈరోజు వాళ్ళు విరవేగు.
నరసింహ ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి. రాజంపేట పట్టణంలో అన్నమాచార్య విశ్వవిద్యాలయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి రేణి అనే విద్యార్థిని అన్నమాచార్య కళాశాల యాజమాన్యం హత్య చేశారు. దీన్ని ఎందుకు హత్య అంటున్నామంటే ఈరోజు కళాశాలకు వచ్చిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ చెప్తా ఉన్నారు. కానీ అదే క్లాస్లో ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులను విచారించగా ఈరోజు కళాశాలకు రాలేదని చెప్పి ఈరోజు చెప్తున్నారు. కాబట్టి దీని అంతటినీ అనేక కోణాల్లో చాలా అనుమానాలు తావెత్తున్నాయి. ఈరోజు కాలేజీ యాజమాన్యం ఒకటి చెప్తా ఉంది, అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఒక విధంగా చెప్తున్నారు. కాబట్టి దీన్ని వెంటనే హత్యగా పరిగణించి కళాశాల యాజమాన్యం పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఈరోజు చెప్తున్నాం. అదే కాకుండా ఒక నెల క్రితం కాగతలికే ఈరోజు యూజీసీనే డైరెక్ట్ విశ్వవిద్యాలయంగా ఇచ్చినటువంటి అన్నమాచార్య విశ్వవిద్యాలయంలో ఈరోజు ఆత్మహత్యలకు హత్యలకు నిలయంగా ఈరోజు అన్నమాచార్య విశ్వవిద్యాలయం ఉందని చెప్పి విద్యార్థి సంఘాలుగా చెప్పదలుచుకున్నాం. అందుకనే రేపు ఎస్ఎఫ్ఐ, టీఎన్ఎస్ఎఫ్, పీడిఎస్ మిగిలినటువంటి ప్రజా సంఘాలన్నింటినీ కలుపుకొని ఖచ్చితంగా అన్నమాచార్య కళాశాల ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ ఏదైతే చనిపోయినటువంటి విద్యార్థి ఉందో ఆ విద్యార్థి తల్లిదండ్రులకు ఎక్స్ఎస్సీ కింద నష్టపరిహారం 50 లక్షలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మళ్ళా భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇంకొకటి ప్రధానమైనటువంటిది ఏంటంటే ఈరోజు రాజకీయ అండదండలు పెట్టుకొని గత సంవత్సరం రెడ్డి అనేటువంటి విద్యార్థి చనిపోతే నేటిగా కళాశాల పైన యాజమాన్యం పైన చర్యలు తీసుకోలేదు. లేదు గత సంవత్సరంలో అనేక మంది ప్రతి సంవత్సరం 2 నుంచి 4 హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఈ హత్యలు జరుగుతూ ఉన్నా కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు? ప్రధానంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, అనేక మంది రాజకీయ నాయకుల అండదండలతో ఈరోజు కళాశాల యాజమాన్యం పెట్టుపెళ్ళిపోతూ ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులకు శవాలను బహుమతులుగా ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కళాశాల యాజమాన్యం తయారైంది. ఈరోజు అన్నమాచార్య కాలేజీలో చదివినటువంటి విద్యార్థులకు వాళ్ళు చదివినటువంటి ఉత్తీర్ణత పట్టా కాదు ఇచ్చేది, తల్లిదండ్రులకు శవాలు ఇచ్చేటువంటి శవాల పట్టా ఇచ్చేటువంటి కార్యక్రమం అన్నమాచార్య విశ్వవిద్యాలయం ఉందని చెప్పి మేము చెప్తున్నాం. కాబట్టి వీటన్నిటిని రాజకీయ నాయకుల అండదండలు కూడా ఇటువంటి ఓటుల్లో జోక్యం చేసుకోవడం సరైనది కాదు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి వాటన్నిటిపైన రాజకీయ నాయకులు కూడా దీన్ని ఖండించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అన్నమాచార్య యూనివర్సిటీలో రీతు అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నదని ఈరోజు యాజమాన్యం తెలియజేయడం జరిగింది. ఈరోజు ఇదే విధంగా గతంలో కొంతకాలం నుంచి కూడా ఆ యూనివర్సిటీలో అనేక మంది విద్యార్థులు మరణిస్తున్నప్పటికీ ఈ ఇక్కడున్న స్థానికంగా ఉన్నటువంటి ఈ పోలీస్ యంత్రాంగం దీనిపైన క్షేత్రస్థాయిలో ఎందుకు విచారణ జరపలేకుంది? అక్కడ జరిగినటువంటి హత్యలన్నీ, ఆత్మహత్యలన్నీ కేవలం రికార్డులలో పేజీలు నింపుకోవడానికి వీళ్ళకు సరిపోతుందా? లేదంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు చనిపోతుండ్రు, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనే దానిపైన పూర్తి స్థాయిలో ఎందుకు వాళ్ళందరూ కూడా విచారణ చేపట్టలేకపోతున్నారు? ఆ విచారణ చేసిన దాన్ని ఎందుకు రికార్డ్స్లో లేకపోతున్నారు? ఈ పోలీస్ యంత్రాంగం కూడా ఆ యొక్క యూనివర్సిటీకి లొంగిపోయినటువంటి అవకాశాలు ఇక్కడ చాలా కనిపిస్తున్నాయని చెప్పేసి ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఏదేమైనప్పుడు కూడా ఇక్కడ ఈరోజు జరిగినట్టు ఈ సందర్భంలో ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ పోలీస్ యంత్రాంగం కూడా అక్కడ జరిగినటువంటి ఏ వాస్తవాలు ఏంటో అవాస్తవాలు ఏందో ఈ మీడియా మిత్రులకి తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. పీడిఎస్.
చిన్నది పెద్దగా చేయని అవసరం లేదా బాబు.